అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ఒక కామెంట్ వచ్చిందండి. ఈయన పేరు హుసేన్ షేక్. ఈయన ఒక ప్రశ్న అడిగారు. అదేమిటంటే, సూసైడ్ చేసుకున్న వారు భూమిపై తిరుగుతూ ఉంటారా? చనిపోయిన వారు బతికి ఉన్న వారిపై పడతారా? వారి పరిస్థితి ఏమిటి అని అడుగుతున్నారు. సోదరులారా, ఇతను అడిగినటువంటి ప్రశ్నలో రెండు విషయాలు ఉన్నాయండి. ఒకటి, చనిపోయిన వారు దయ్యమై తిరుగుతారా? రెండవది, ఆ దయ్యమై ఎవరిపైనైనా పడతారా, అంటే ఎవరికైనా ఇతరులని పట్టుకొని పీడిస్తూ ఉంటారా అనేటటువంటి ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతుంది. అయితే సోదరా, నేను దీని గురించి మీకు రెండు ఖురాన్ యొక్క ఆయతులు ఇస్తాను. ఇన్షాల్లా అవి చదవండి, మీ యొక్క డౌట్ క్లియర్ అయిపోతుంది. అందులో సూరే అల్ ముతఫిఫీన్ సూర నంబర్ 83 ఆయత్ నంబర్ 7 నుండి 18 వరకు చదవండి. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, పాపాత్ముడు దుర్మార్గుడు చనిపోయినప్పుడు అతని ఆత్మలు సిజ్జీన్లో చేరతాయి. ఇంకా పుణ్యాత్ముడు చనిపోతే అతని యొక్క ఆత్మ, అతని యొక్క కర్మలు ఇల్లీన్లో చేరబడతాయి అని ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. అయితే ఈ రెండు చోట్లు పాపం యొక్క పుణ్యం చేసిన వారి యొక్క స్థానాలు అందులోకి వెళ్ళిపోతాయి. రెండవ ఆయతను మీరు చూడండి, సూరే మోమినూన్ 23వ సూర ఆయత్ నంబర్ 99, 100. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, మానవుడు చనిపోయిన తర్వాత అంటాడంట అల్లాహతోటి, ఓ అల్లాహ్ నాకు మళ్ళీ పంపించు, నేను మంచి కార్యాలు చేసుకొని వస్తాను అని చెప్పి. అల్లాహ్ అంటున్నాడు, వారు చెప్పే మాటలు కేవలం నోటి మాటే గాని వాస్తవం కాదు. వారు మళ్ళీ తిరిగి వెళ్ళేటటువంటి అవకాశం లేదు. వారి మధ్య ఒక తెర ఏర్పడి ఉంది, barzaq అనే తెర ఉంది. వారు ఎప్పటికీ వెళ్ళరు. ప్రళయ దినము రోజు, పునరుద్ధారణ దినము రోజు వారు లేపబడతారు అని అల్లా అంటున్నాడు. కాబట్టి సోదర, ఎలా చనిపోయినా సరే ఈ సిజ్జీన్ లేక ఇల్లీన్ అనేటటువంటి వీరి స్థానాలు వీరి కర్మలను బట్టి డిసైడ్ అవుతుంది. వారు అందులో వెళ్తారు, తిరిగి రావడం అనేది జరగదు అని సూర్య మోమినుల్లో అలా చెప్తున్నాడు. కాబట్టి చనిపోయిన వారు ఎలా చనిపోయినా తిరిగి మళ్ళీ వచ్చే అవకాశం లేదు. వారు ప్రళయ దినము రోజు లేస్తారు కానీ దయ్యమై తిరగడం కానీ వారిపై వీరిపై పట్టుకొని పీడించడం కానీ ఇలాంటివి జరగవు. ఇవన్నీ కూడా అబద్ధాలు. అయితే జిన్ అనేటటువంటి వాడు మానవుల్ని ఇలా సతాయిస్తూ ఉంటాడు. ఇది ఖురాన్ హదీస్ ప్రకారంగా ఆధారం ఉంది. అయితే చనిపోయిన వారు మాత్రం రారు.